వైశాఖపురాణం పదవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. దక్షయజ్ఞ నాశనము కామదహనము. వృద్ధుడు ఆ వార్తను విని కాలాంతకుని వలె భయంకాకారుడై వేయి బాహు బలశాలియగు వీరభద్రుడు వెలువడెను. అతడు పరమేశ్వరునకు నమస్కరించి నన్ను సృష్టించిన కారణమును తెలుపుమని చేతులు జోడించి అడిగాను. పరమేశ్వరుడును నా భార్య వినజాలని రీతిలో నన్ను నిందించిన ఆమె శరీర త్యాగమునకు కారణమైన దక్షుని సంహరింపమని ఆనతి ఇచ్చాను. భూత సంగములను వీరభద్రుని వెంట పొండని పంపాను. ఇట్లు పరమేశ్వరుని ఆజ్ఞనందిన వీరభద్రుడు వాని వెంట వెళ్లిన పరివారము యజ్ఞశాలను చేరి అచ్చటనున్న దేవతలు, రాక్షసులు, మానవులు మున్నగు మహావీరులను వీరులను అందరూ కొట్టిరి. సతీదేవి మాటలకు నవ్విన సూర్యుని దంతములను వీరభద్రుడు రాలగొట్టాను. సతీదేవి మాటను సతీదేవిని పరిహసించుచు ఎవరు ఏ అవయవమును సవరించుకొనిరో వారి ఆ అవయవములను వీరభద్రుడు నాశనము గావించెను. దక్షుని శిరమును ఖండింపవలనని వీరభద్రుడు ప్రయత్నించాను. కాని ముని మంత్రరక్షితమగు వాని శిరస్సును ఖండింపలేకపోయాను. పరమేశ్వరుడు ఆ విషయంను గ్రహించి తానే స్వయముగా దక్షుని శిరమును ఖండించాను. ఈ విధముగా వీరభద్రుడు శివుడు వారి పరివారము యజ్ఞశాలలోని వారి వారిని భంగపరిచి తమ వారితో కలిసి కైలాసమునకు మరలిపోయారు. యజ్ఞశాలలోని మిగిలిన వారు బ్రహ్మ వద్దకు వెళ్లి శరణు వేడిరి. బ్రహ్మయు వారితో కలిసి కైలాసమునకు పోయెను. రుద్రుని వివిధ రీతులలో ఓరడించెను, స్తుతించెను. శివుని సమాధానపరిచి శివునితో కలిసి యజ్ఞశాలకు వెళ్ళాను. యజ్ఞశాలలో మరణించే వారిని అందరినీ శివుని ప్రార్థించి అతని చే చేతనే బ్రతికింపచేశాను. శివుడిని అధ్యక్షుని అవినయమునకు శిక్షగా బ్రహ్మ ప్రార్థనకు గుర్తుగా దక్షుకునకు మేక ముఖమును అమర్చ బ్రతికించాను. మరియు మేకగడ్డమును తెచ్చి భృగు మహర్షికి అమర్ అమర్చాను. సూర్యునికి దంతముల దంతముల నీయలేదు, కానీ వానికి పిండిని తినునట్టి శక్తిని మాత్రమే ఇచ్చాను. అవయవములను పోగొట్టుకున్న వారికి ఆ అవయవములను ఇచ్చాను, కొందరికి కొందరికి ఇయ్యలేదు. యజ్ఞశాల ఈ విధముగా శివబ్రహ్మల వలన పునర్దర్శ పునర్జన్మనందాను. యజ్ఞశాలలోని వారు శివుని ప్రార్థించిరి. యజ్ఞమును మరలా చేసి పూర్తి చేసిరి. యజ్ఞాంతమున అందరూను తమ తమ స్థానములకు పోయిరి. శివుడును భార్య వియోగమున దుఃఖితుడై గంగాతీరమున పున్నాగ వృక్షము కింద తపమాచరించుచు కొన కొనుచుండెను. దక్షిణ కుమార్తెకు సతీదేవి శరీరమును విడిచి మేనా హిమాచలమున పుత్రికగా పుట్టి పెరుగుచుండెను. ఈ సమయమున తారకుడను రాక్షసుడు తీవ్ర తపమునాచరించి బ్రహ్మను మెప్పించెను. శివుని పుత్రుని వలన తప్ప మరెవ్వరిని వలన మరణము లేకుండానట్లు వరములను పొందాను. పరమేశ్వరునికి భార్యయే లేదు, పుత్రుడెట్లు కలుగును? కావున నేను అవధ్యుడను, నన్ను చంపువారెవరూ లేరని తారకుడు తలచెను. వరగర్వితుడైన వరగర్వితుడై సర్వలోకములను సర్వదేవతలను బాధింపసాగెను. దేవతలను తన గృహములను నూర్చుటకును దేవతాస్త్రీలను దాసీలుగాను నియమించారు. దేవతలను బహు విధములుగా బాధించుచుండెను. దేవతలు వాని వలన బాధలను భరింపజాలక బ్రహ్మ వద్దకు పోయి తమను రక్షింపమని బహు విధములుగా ప్రార్థించిరి. బ్రహ్మయును వారి మాటలను విని ఇట్లు పలికెను: దేవతలారా, నేను తారకునకు రుద్రపుత్రుణ్ణి విడిచి ఎవరు నన్ను నన్ను గెలవజాలరని వరమిచ్చిన మాట నిజము.
రుద్ర రుద్రపత్నియగు సతీదేవి దక్షిణ యజ్ఞశాలలో శరీరమును విడిచినది. ఆమె ఇప్పుడు హిమవంతుని కుమార్తె పార్వతి అను పేరుతో పెరుగుచున్నది. రుద్రుడును హిమాలయ ప్రాంతమున తపము చేసుకొనుచున్నాడు. కావున మీరు పరమేశ్వ మీరు పరమేశ్వరుడు పార్వతితో కలిగినట్టు విధానమును ఆలోచి ఆలోచింపుడని వారికి తగిన ఉపాయమును సూచించాను. వారు ఊరడించి పంపారు. దేవతలందరినూ ఇంద్రుని ఇంట సమావేశమైరి. బృహస్పతితో ఆలోచించిన ఇంద్రుడును నారదుని మన్మధుని స్మరించాను. ఇంద్రుడు స్మరించినంతనే నారదుడును మన్మధుడును ఇంద్రుని వద్దకు వచ్చారు. ఇంద్రుడు నారదుని చూచి, నారద మహర్షి, నీవు హిమవంతుని కడకు పోయి దక్షయజ్ఞమున శరీర త్యాగమునర్చిన సతీదేవి సతీదేవియే నీ నీ కుమార్తె పార్వతిగా జన్మించినది. భార్యా విముక్తుడగు శివుడును నీ హిమాలయ శృంగమునందే తపమాచరించుచున్నాడు. పూర్వజన్మల్లో పూర్వజన్మలో పరమశివుని భార్య అయిన భార్య అయి ప్రస్తుతం నీ కుమార్తెగానున్న పార్వతిని శివుని సేవించుటకై పంపుము. ఆమెయే శివునికి భార్య కాగలదు, శివుడే ఆమెకు భర్త కాగలడు. కావున నీవు నీ కుమార్తెను పూర్వజన్మయందలి భర్తయగు శివునికి భార్య చేయమని బోధింపమని చెప్పి నారదుని హిమవంతుని కడకు పంపాను. నారదుడు ఇంద్రుడు చెప్పినట్లుగా హిమవంతుని కడకు పోయి పార్వతిని శివుని సేవకు పంపునట్లుగా, శివునికి పార్వతినిచ్చి వివాహము కావించినట్లుగా హిమవంతుని ప్రబోధించాను. హిమవంతుడు శివుని సేవకై పార్వతిని నియమించాను. నారదుని పంపిన తర్వాత ఇంద్రుడు మన్మధుని చూచి, తారకాసుర పీడితులకు దేవతల హితము కొరకు భార్య వియుక్తుడగు శివుని హితము కొరకు నీవు నిన్ను నీవు నేను చెప్పు కార్యమును చేయుము. నీ మిత్రుడగు వసంతునితో శివుడు తపమాచరించు ప్రదేశమునకు పొమ్ము. హృదయ మనోహరములకు వసంత ఋతు శోభలను ప్రవర్తింపచేయుము. పార్వతి శివునకు సన్నిహితురాలైనప్పుడు నీవు మోహబాణములను ప్రయోగింపుము. శివపార్వతులకు పరస్పరానురాగము కలిగి వారిద్దరికి నీ సమాగమం ఏర్పడినచో రుద్రపుత్రుడు జన్మించి తారకాసుర వధ జరుగును. దేవతలకు పరపీడనము పోవును. ఈ ప్రకారము చేయమని వానిని పంపాను. మన్మధుడు ఇంద్రుని ఆజ్ఞను పాటించి మిత్రుడగు వసంతునితోనూ భార్యయగు రతీదేవితోనూ మలయానిలాది పరివారముతోనూ శివుడున్న తపోభూమికి పోయెను. అకాలమున వసంతకాలము ఆ ప్రాంతమును విజృంభించెను. ఆ ప్రాంతమంతయును బహువిధ పుష్ప సమృద్ధము మలయానిల బహుళము అయ్యను. ఆ సమయమున తనకు పూజ పుష్పములు మున్నగు వారిని సమర్పింపవచ్చిన పార్వతితో శివుడు సంభాషించుండెను. మన్మధుడును శివపార్వతుల సమాగమనకి ఇదియే తగిన సమయమని తలచాను. శివుని వెనుక భాగమున చెట్టుచాట నిలిచి ఒక బాణమును ప్రయోగించను. మరలా ఇంకొక బాణమును ప్రయోగింప సిద్ధముగా నుండెను. శివుడు తన మనస్సు చెల్లించటను గుర్తించను. కారణమేమని విచారించను. నిశ్చలమైన నా మనసి మనసిట్లు నా మనసిట్లు చంచలమొకటి ఏమి? నాకిటి చాంచల్యము కలిగించిన వారెవరని విచారించి నలువైపులా పరిశీలించాను. బాణప్రయోగమునర్చబో మన్మధుని చూచాను. తన చూపును పార్వతి నుండి మరల్చాను. మన్మధునిపై నిటలాక్షుడు తన నుదుట తన నుదుటనున్న మూడవ కన్నుని తెరిచాను. లోకభీషణమైన ఆ శివుని నేత్రాగ్ని మన్మధుని వాని ధనుర్బాణములతో దహించను. తమ కార్యమేమగునోయని చూచిన దేవతలు భయపడి కకావికలై పారిపోయిరి. వసంతుడు, మన్మధుని భార్య రతి, శివుడు తమను కూడా శిక్షించునేమో, ఆ శిక్ష ఎట్లుండు అని భయపడి కన్నులను మూసుకుని దూరముగా పోయారు.
స్త్రీ సన్నిధానము యుక్తము కాదని పరమశివుడు అంతర్ధానమయ్యను. మన్మధుడు చేసిన పని దేవతలకు శివునకు ఇష్టమైనను మన్మధునకు మాత్రము అనిష్టమైన అనర్థము కలిగినది. ఒకవేళ శివునకు దేవతలకు అనిష్టమైన పనిని చేసినచో ఇంకా ఇంకా ఎంతటి ఆపద మన్మధునకు కలుగునో ఎవరు చెప్పగలరు? కావున శృతకీర్తి మహారాజు ఇక్ష్వాకు వంశం వాడైన హేమాంగదుడు సత్పురుషులకు అనిష్టుడేయగును. సజ్జనులను గౌరవింపక పరమాత్మకు అహితము వైకల్పం వైకల్యము కలవారని ప్రసిద్ధులను ఆదరించి గౌరవించుటచే చేసిన దానికి శునకాది హీన జన్మలనెత్తి బాధపడెను. కావున సాధు సేవ ముఖ్య కర్తవ్యము. అనాథల ఎడ దయా జాలి మిత మీ జాలి మితిమీర రాదు. ఈ విషయం మన గమనింపవలయునని శృతదేవుడు వివరించెను. పరమశివుని కనిష్టమును చేయుటచే మన్మధుడు తరువాతి జన్మలయందును బాధలు పడెను. పరమ పుణ్య ప్రధానమైన ఈ కథను రాత్రి గాని పగలు గాని ఎవరు విన్నను జన్మ మృత్యువు ముసలితనము మున్నగు భయముల నుండి విడువడుదురు. అనగా వారికి జన్మాదుల వలన భయమునుండదు అని శృతదేవుడు శృతకీర్తికి వినిపించెను. వైశాఖ పురాణమునందు పదవ అధ్యాయము సంపూర్ణం. శ్రీ దుర్గాభవాని శ్రీజ్ఞాన అవధూత సూర్యనారాయణస్వామివారి కృపతో మీ శ్రేయోభిలాషి.